మనం చేసిన క్రేజీ ఎక్స్పెరిమెంట్ కోడిగుడ్ల పరిస్థితి ఎంత దారుణంగా మారిపోయినాయో చూద్దాం పదండి. అసలు మ్యాటర్ ఏంటంటే మనం 5 రోజుల ముందు 5 డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లో 5 కోడిగుడ్లు అయితే దాచిపెట్టాం కదా. ఈ రోజు ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉన్నాయో. ఇక్కడ దాచిపెట్టిన ఈ 3 కోడిగుడ్లని పైన ఉన్న కోడిగుడ్డు దగ్గరకైతే తీసుకుని వెళ్ళిపోదాం. మనం పైన దాచిపెట్టిన కోడిగుడ్డు ఎలా ఉంటుందో ఏమో చూద్దామని చెప్పి వస్తే అసలు కోడిగుడ్డే కనబడలేదు. ఆ కోడిగుడ్డు ఎట్టపోయిందో అసలు నాకేం అర్థం కాలేదు. ఫైనల్లీ మనం 5 కోడిగుడ్లు పెడితే 4 కోడిగుడ్లు అయితే మిగిలాయి. ఫస్ట్ నార్మల్ గా పెట్టిన కోడిగుడ్డు నార్మల్ గానే బానే ఉన్నది. సెకండ్ the water లో పెట్టిన కోడిగుడ్డు పరిస్థితి ఎలా ఉన్నదంటే అది చూడడానికి చాలా అంటే చాలా ఫ్రెష్ గా బాగున్నది. ఇసుకలో పెట్టిన మూడో కోడిగుడ్డు గానీ నార్మల్ గా బానే ఉన్నది. డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టిన కోడిగుడ్డు పరిస్థితి మాత్రం దారుణంగా మారిపోయినది. పైకేం చూడడానికి బాగానే ఉన్నాయి కదా, లోపల ఎలా ఉంటాయి అనేసి రెండు అయితే పగలగొట్టాను. అవి నార్మల్ గా బాగానే ఉన్నాయి. ఈ రెండిట్ల మీద నీళ్ళలో మాత్రం చెక్కు చెదరకుండా సూపర్ గా ఉన్నది. ఇంకోటి చూసే లోపల మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టిన కోడిగుడ్డు మాత్రం లోపల కానీ గడ్డ కట్టేసి చూడడానికి చాలా విచిత్రంగా మారిపోయి ఉన్నది. ఇలా ఉన్న కోడిగుడ్లు ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూడండి ఎలా మారిపోయి ఉన్నాయో. మనం దాచిపెట్టిన 5 కోడిగుడ్లు వాటర్ లో పెట్టిన కోడిగుడ్డు అయితే ఫ్రెష్ గా బాగుండింది.